ఆ సంవత్సరంలో విడుదలైన తొలి జానపద చిత్రం, తమిళ డబ్బింగ్ చిత్రం, టార్జాన్ తరహా చిత్రం వీరసింహ 1959 జనవరి 23న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం సెంగోట్టై సింగం 1958 జులై 11న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ దేవర్ ఫిలిమ్స్. తమిళ చిత్ర నిర్మాత శాండో చిన్నప్ప దేవర్ అయితే తెలుగు డబ్బింగ్ చేసింది శాస్త్రి ప్రకాష్. దర్శకుడు అనేక హిందీ సినిమాలకు ఛాయాగ్రాహకుడిగా పనిచేసిన తెలుగువాడు విఎన్ రెడ్డి. ఈ సినిమా కథ ఇలా సాగుతుంది. అనగనగా ధరణికోట జమీందారు ధర్మారావు తన ఆస్థానంలో కూలీగా ఉన్న లక్ష్మి అనే అమ్మాయిని రహస్యంగా పెళ్లాడతాడు. వాళ్లకి ఒక కొడుకు పుడతాడు. ఈ రహస్య వివాహం గురించి తెలుసుకున్న ధర్మారావు తండ్రి లక్ష్మిని పసివాడిని చంపెయ్యడానికి వాళ్లుండే ఇంటికి నిప్పంటించమని మనుషుల్ని నియమిస్తాడు. కాని లక్ష్మీ పసివాడు ఒక పనిమనిషి సహాయంతో తప్పించుకుంటారు. ఎస్టేటు విడిచి పారిపోతారు. దురదృష్టవశాత్తు తల్లి కొడుకు వేరవుతారు. కొడుకు అడవిజాతి నాయకుడికి దొరుకుతాడు. అతడే పెరిగి పెద్దవాడయ్యాక సింగడు, ఈ కథలో హీరో. అడవిజాతి నాయకుడి కూతురు మీనా, అంటే సింగడికి వరసకి చెల్లెలు. ఒకసారి అడవిలో వేటకొచ్చిన టైగర్ మూర్తి కూతురు సరళ సింగడి ప్రతాపం చూసి మనసు పారేసుకుంటుంది. ఆమె అన్న వేణు సింగడి చెల్లెలు మీనాని ప్రేమిస్తాడు. అయితే టైగర్ మూర్తి మేనేజర్ భీముడు సరళ మీద కన్నేసి సింగణ్ణి అంతం చెయ్యాలని చూస్తాడు. ఇది కథలో ముఖ్యమైన మలుపు. ఇక్కడ్నుంచి సింగడు భీముడి ప్రయత్నాల్ని ఎలా తిప్పికొట్టాడు, ఎప్పుడో తప్పిపోయిన తల్లిదండ్రుల్ని మళ్ళా ఎలా వెదికి పట్టుకున్నాడు, చివరికి సరళను ఎలా పెళ్లి చేసుకున్నాడు అనేది మిగతా కథ. డబ్బింగ్ సినిమాకి మాటలు పాటలు అనిశెట్టి రాస్తే ఏ కృష్ణమూర్తి, పి మునుస్వామి సంగీతం సమకూర్చారు. ఈ చిత్రంలో హీరో సింగడుగా కన్నడ నటుడు ఉదయకుమార్, అతణ్ణి ప్రేమించిన సరళగా బి సరోజాదేవి, సింగడి అసలు తల్లి లక్ష్మిగా పండరీబాయి, జమీందారు ధర్మారావుగా ఎస్వి సహస్రనామం, అడవిజాతి నాయకుడిగా ఈఆర్ సహదేవన్, విలన్ భీముడిగా పిఎస్ వీరప్ప, టైగర్ మూర్తిగా బాలయ్య నటించారు. మరికొన్ని పాత్రల్లో సిఎల్ ఆనందన్, మైనావతి, పుష్పలత మొదలైన వారు కనిపిస్తారు. ఈ సినిమాలో ఇక్బాల్, దిలీప్ అనే ఏనుగులు, మరికొన్ని గుర్రాలు చేసే విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణ. తమిళంలోనూ తెలుగులోనూ కూడా ఈ సినిమా ఒక మాదిరి విజయం సాధించింది.